నేను చాలా పాటలు రాశాను. మనువాదం యొక్క ప్రమాదాన్ని గుర్తించి నేను రాసినప్పుడు చాలా ఇబ్బందులు పెట్టారు. మా పిల్లలు, భార్య చాలా ఈ రోజు వరకు ఇబ్బందులు పడుతున్నాం. రోజు పది ఫోన్లు వస్తూ ఉంటాయి. ఒక దశకు వచ్చిన తర్వాత ఆవేశపడ్డాను, దుఃఖపడ్డాను. తర్వాత నా బుద్ధుడు ఒక మాట చెప్పాడు, అవతలి వాడు వద్దంటాడు, అవి నావి అనుకుంటే నువ్వు దుఃఖపడతావు, నావి కాదనుకుంటే నువ్వు హాయిగా ఉంటావు అని చెప్పాడు. రోజు రాత్రి పూట వచ్చే ఫోన్లను నావి కాదనుకుంటాను, హాయిగా నిద్రపోతాను. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నానిదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు మోస్తున్నామిదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామిదిగో, సామ్యవాదము అంబేద్కరులై వస్తున్నామిదిగో, తలలో పుట్టిన బ్రాహ్మణులంతా చదవాలంటిరిరో, భుజముల పుట్టిన క్షత్రియులంతా ఏలాలంటిరిరో, తొడలో పుట్టిన వైశ్యులు దోపిడి చెయ్యాలంటిరిరో, పాదాలలో పుట్టిన వాళ్ళని పాతరేస్తిరదిగో, ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా, ఓ తల్లి కడుపులో పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా, మీ బ్రహ్మకే ధిమ్మా తిరిగేటట్లు రాతలు మార్చేస్తా. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నా ఇదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు వస్తున్నా ఇదిగో.